ఎల్బీనగర్ ప్రాంతంలో ఒకటే 2 నిమిషాలు. ఈరోజు ఎల్బీనగర్ ప్రాంతంలో గతంలో ఎల్బీనగర్ నుంచి మల్కాపూర్ వరకు నేను ఎంపీగా ఉన్నప్పుడు 8 లేన్గా 600 కోట్లతో వైడనింగ్ కార్యక్రమం చేసుకొని కొత్త రోడ్డు నిర్మించుకున్నాం. దాదాపు 90%, 95% పూర్తయింది. అక్కడక్కడ మిగిలిపోయిన పనులు కూడా ఇప్పుడు అధికారులు సిఈ గారిని అందరూ న్యాయమాడు వచ్చిండ్రు. దాన్ని అక్కడక్కడ ఇక్కడ కాలనీలకు పోయే దగ్గర, ఎంట్రన్స్ దగ్గర, యూటర్న్ల దగ్గర జాగ్రత్త వహిస్తూ దాన్ని అన్ని కూడా 10 రోజులలో వర్క్ అంతా కంప్లీట్ చేయాలని చెప్పడం జరిగింది. స్లాబ్ లేని దగ్గర స్లాబ్ వేస్తూ ముఖ్యమైన డిమాండ్ ఈ ప్రాంత వ్యాపారస్తులు కానీ పెద్దలు రంగారెడ్డి గారు, మా ఆర్టీసీ చైర్మన్, రోడ్ డెవలప్మెంట్ నా డిపార్ట్మెంట్ చైర్మన్ రామరెడ్డి గారు, వ్యాపారస్తులు కానీ మా నాయకులు, మా కార్పొరేటర్లు అందరూ కూడా ఒకటే, కాలనీ ప్రజలందరూ కూడా సార్ మాకు ఇక్కడ హైకోర్టు కాలనీ ఎగ్జాంపుల్ ఉంది, వాళ్ళ కాలనీ పోవాలంటే 3 కిలో ముందు పోయి యూటర్న్ తీసుకొని లోపలికి పోవాలి. ఇవాళ పెట్రోల్ డీజిల్ ధరలు మోడీ కాలంలో ఎట్లా పెరుగుతుందో తెలుసు కదా నీకు, రోజు నెలకు 10 రూపాయలు పెంచుతారు ఆయన రేటు. దాంతోపాటు యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంది. అందుకనే ఇక్కడ చింతలకుంటకి వెళ్ళి హైదరాబాద్ అవతల రేడియో స్టేషన్ వరకు డబుల్ డెక్కర్ రోడ్డు, అంటే కింద రోడ్డు, మధ్యలో నేషనల్ హైవే, పైన మెట్రో. మెట్రో గురించి కూడా మన ముఖ్యమంత్రి గారు నాకే ఆదేశాలు ఇచ్చి అన్ని పార్టీల ఎంపీని పిలవాలంటే దాదాపు కాంగ్రెస్ పార్టీ అందరు ఎంపీలు వచ్చిండ్రు. బీజేపీ పార్టీకి చెందిన ఈటల రాజేందర్, కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, రఘునందన్ రావు గారు వస్తే దాని ఎన్వీఎస్ రెడ్డి మెట్రో ఎండీతో కలిపి పార్క్ ఎత్తులో ప్రజెంటేషన్ ఇచ్చి రేపు 6వ తారీఖు రోజు గడ్కరీ గారిని, ఖట్టర్ గారిని, ఆ తర్వాత ప్రధానమంత్రి గారిని కూడా కలవబోతున్నాను. ఆ బాధ్యత కూడా ముఖ్యమంత్రి గారు నాకే అప్పచెప్పి ఎంపీలకు కూడా ప్రజెంటేషన్ ఇచ్చి అసలు మెట్రో ఫేజ్ 1 జైపాల్ రెడ్డి గారు కీర్తిశేషులు స్వర్గంలో ఉన్నాయన ప్రపంచంలోనే మంచి మెట్రో కట్టామంటే మన జైపాల్ రెడ్డి గారు క్రెడిట్ అంతా ఆయనదే. పట్టుబట్టి ప్రపంచంలో బెస్ట్ మెట్రో. దాని తర్వాత ఔటర్ రింగ్ రోడ్, ఎయిర్పోర్టు. ఇవాళ హైదరాబాద్ డెవలప్ చేసిందంటే ఒక చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు హైటెక్ సిటీ, శిల్పకళా వేదిక కట్టి, రహేజా మైండ్ స్పేస్ కడితే అలాంటి 4 పార్కులు కట్టాము. ఈ రోజు మళ్ళా ఎల్బీనగర్ చింతలకుంట ఇప్పుడు చెప్పిన 650 కోట్లు డిపిఆర్ అయింది. గడ్కరీ గారిని కోరడం జరిగింది. వారు కూడా అదే అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. కాలనీ ప్రజలు, వ్యాపారస్తులు కానీ అందరు ప్రజలు ఎల్బీనగర్కి వెళ్ళి మనం విజయవాడ వాళ్ళు 10 రోజులలో మనం 10 నిమిషాలలో మెట్రో అక్కడ మనం రేడియో స్టేషన్ దిగుతాం. దాన్ని త్వరలోనే రేపు 6వ తారీఖు రోజు నేను, నాతో పాటు చాలా పార్లమెంట్ సభ్యులు, స్థానిక ఎమ్మెల్యే గారు, ఆర్టీసీ చైర్మన్ అందరం గడ్కరీ గారిని కలుస్తున్నాం. 5th రోజు సాయంత్రం కలుస్తున్నాం. 6వ తారీఖే జంతర్మాన్ దగ్గర బీసీ కులగణన మీద కేంద్ర ప్రభుత్వం కావాలని ఆలస్యం చేస్తున్నది. ఇలా క్యాబినెట్లో మేమందరం మినిస్టర్లు ఆర్డినెన్స్ అని అప్రూవ్ పంపిన తర్వాత, ఆర్డినెన్స్ రూపొందించిన తర్వాత కూడా అప్రూవల్ చేయకుండా పెండింగ్ పెడుతుంది. దాని మీద ధర్నాతో పాటు రాష్ట్రపతి గారిని కూడా కలవడానికి అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా వెళ్తున్నాం. దాంతోపాటు మీ అందరికీ తెలుసు, గౌరెల్లికెళ్ళి భద్రాచలం 2300 కోట్లు ఆ రోజు పట్టుబట్టి మేము గడ్కరీ ప్రధానమంత్రి లెవెల్ పోయి శాంక్షన్ చేపించి ఇలా పనులు నడుస్తున్నాయి. బండరావరంకి వెళ్ళి పోచంపల్లికి వెళ్ళి తిరుమలగిరి, వలిగొండ ఆ రోడ్డు, Hyderabad Vijayawada road, ఫస్ట్ ఏమో ఇప్పుడున్న రోడ్డుని 8 లేన్గా చేస్తానికి టెండర్లు పిలిచినాం.
Amaravati Hyderabad
డిసెంబర్లోగా పనులు మొదలవుతాయి. అది 1.5 ఇయర్లో పూర్తి చేస్తాం. జిఎంఆర్ సంస్థను బయటికి వెళ్ళగొట్టేసినాం. ఎందుకంటే వాళ్ళు చేయకుండా కోర్టు పోయింది. వాళ్ళు 2022లో 6 లేన్ చేయాలి. వాళ్ళు నాకు లాస్ వస్తుంది, రెండు రాష్ట్రాలు విడిపోతే ట్రాఫిక్ తగ్గిందంట. రెండు రాష్ట్రాలు పోతే ట్రాఫిక్ పెరుగుతుంది, తగ్గుతుందా? కోర్టు పోతే నేను గడ్కరీతో పార్లమెంట్లో 10 సార్లు రేజ్ చేస్తే ఆ సంస్థను తీసేసి నేషనల్ హైవేనే టోల్ గేట్ కలెక్ట్ చేస్తుంది. ఇప్పుడు డిపిఆర్ టెండర్ పిలిచినాం. సెప్టెంబర్ అక్టోబర్ రెగ్యులర్ టెండర్ పిలిచి నవంబర్ డిసెంబర్ ల్యాండ్ ఎక్విజిషన్ అవసరం లేదు, అప్పటికే చేసి పెట్టినాం మేము 8 లేన్కు. దానికి తోడు గ్రీన్ ఫీల్డ్ కావాలని నేను ఇవ్వడం జరిగింది ప్రధానమంత్రి గారికి, గడ్కరీ గారిని. మళ్ళీ ప్రధానమంత్రిని గడ్కరీని కలవబోతున్నాను. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో ప్రైమ్ మినిస్టర్కి ఇచ్చి నిన్న గడ్కరీ గారు వచ్చి విజయవాడకు వచ్చాము. నిన్న కారు కూడా ప్రకటించింది కాబట్టి సంతోషం. గ్రీన్ ఫీల్డ్ వస్తే 2 గంటల లోపే హైదరాబాద్ విజయవాడకు వస్తాం. యాక్సిడెంట్లు అనేది జీరో. నెలకు 40-50 మంది చనిపోతున్నారు. మనం ఎంత తొందర పోతామని కాదు, ఎంత సేఫ్గా పోతాం అనేది ముఖ్యం. ప్రపంచంలో ఈరోజు ఎప్పుడు కూడా అంటారు, నేను గడ్కరీ గారి దగ్గర ఎప్పుడు రెగ్యులర్ కలుస్తుంటా, America is great because American roads is good. America great కాదు, అమెరికా రోడ్లు మంచుకున్నాయి కాబట్టి అమెరికా గ్రేట్ అయింది. ఆ రోడ్లు మంచుకున్న రాష్ట్రం ఏదైనా ఆ రాష్ట్రం అభివృద్ధి చెందిన రాష్ట్రంగా గుర్తిస్తుంది. అందుకనే మేము 12,000 కోట్లు మాయి, 17,000 కోట్లు హ్యామ్ పద్ధతి కింద పంచాయతీరాజ్ రోడ్లని చేయాలని టెండర్ల ప్రక్రియ వచ్చే వారం పిలుస్తున్నాం. దాంతో ప్రతి రోడ్ వేస్తున్నాం. ఇక ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డు, సన్న బియ్యం అందరూ ప్రజలే తెలుస్తూ ప్రజలు ఊహించలే ఇందిరమ్మ పాలన అంటే ఇంత మంచిగా ఉంటుందా అని ఇప్పుడు అర్థమైంది ప్రజలకు. 10 ఏళ్ళు వేస్ట్ అయిపోయింది. 10 ఏళ్ళు ఒక రాక్షసుల పాలన జరిగింది. ఇవాళ పేదవాని పాలన వచ్చిందని సంతోషంగా ఉంది. మీ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్.
రోడ్ ఇది. ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ లేకుంటే రోడ్ల మీద యాక్సిడెంట్ చూసినాం. అవుటర్ పెద్దంబర్పేట బైపాస్ రోడ్డు మీద ఎన్నో యాక్సిడెంట్ క్రాసింగ్ చేయాలంటే అక్కడ పెద్ద పెద్ద ఊళ్ళు ఉన్నాయి.